హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను కచ్ వర్క్ వేస్తున్నాను. నా సిజరు అది ఇరిగిపోయింది. ఎట్లా ఇరిగిందో నాకు తెలియట్లేదు. మా పిల్లలు ఎప్పుడో పడేసి ఉంటారు కింద, చివరి ఇరిగిపోయింది కొంచెం. అది ఉంటేనే మంచిగా కట్ చేయనీకి వస్తుంది. అది ఇరిగిపోయింది కదా, రావట్లే, వేరే కొత్తది తేవాలి. సారీ. ఈరోజైతే కచ్ వర్క్ వేస్తున్నా, చాలా బాగుంది. టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆ హ్యాండ్ కొంచెం వాళ్ళ బ్లౌజ్కి కొంచెం లెంత్ అయితే తక్కువ ఉంది. ఆ తక్కువ ఉండబట్టి పైన ఇంకా కొంచెం లెంత్ పెంచాలి కదా. అలాగే హ్యాండ్ చాలా పొడవు ఉంది, అంత పొడవు ఉండదు ఆమెది, కొంచెం ఏజ్ ఉంటుంది ఆమెకి. పొడవు ఉందనేసి కొంచెం పొడవు పెంచేస్తున్నా, అంటే పైన బూటీస్ వేస్తున్నా. ఆ గ్యాప్ ఉంది కదా, కట్ వర్క్ గ్యాప్ ఉంది కదా, అక్కడైతే బూటీస్ వేస్తున్నా. మొన్నైతే ఒకటి బ్లౌజ్ వేసిన, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. మంది షార్ట్ వీడియో పెట్టాను అనుకుంటా, అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, కుదరక చిన్న షార్ట్ వీడియో పెట్టేసిన. ఇవి బూటీస్ వేయడం కొంతమంది, మొన్న ఒకటి కామెంట్ వచ్చింది నాకు, ఈ బూటీస్ వేయటం ఎలాగా అంటే ఎక్స్ట్రా బూటీస్ కావాలి, సైజ్ పెంచుకోవాలి, అది ఎలాగా కొంచెం వీడియో తీసి పెడతారా అని అడిగారు. తప్పకుండా పెడతాను. పైన అది ఎక్స్ట్రా బూటీస్ అయితే వేస్తున్నా దీనికి. ఈ మధ్య రోజు వీడియోస్ పెడదామనుకుంటున్నా, కానీ టైం కుదరట్లేదు. ఏడ కుదురుతుంది, ఇప్పుడు కూడా కుదరలేదు, కుదరట్లేదు. మా పిల్లలు అట్లా చేస్తున్నారు, కుదరనీయట్లేదు, కానీ తప్పక చేస్తున్నా. ఈ కచ్ వర్క్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కటి వేసినప్పుడల్లా వర్క్ పెడదాం పెడదాం అనుకుంటున్నా, కుదరక పెట్టలేదు, సారీ. ఈ మధ్య మా అక్క వాళ్ళు వచ్చారు. అక్క వాళ్ళు వచ్చి బయటికి వెళ్ళాము, అటు ఇటు సాగర్కి, ఎన్టీఆర్ గార్డెన్, అమ్మవారి గుడి, ఇట్లా అన్ని చోట్లకి వెళ్తా కూడా కొంచెం టైం కుదరలేదు. తప్పదు కదా, అన్నీ చూసుకోవాలి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ నాగమ్మ గుడి, ఇక్కడ మిలిటరీ కాడ ఉంటుంది, అందరూ మిలిటరీ వాళ్ళు ఉంటారు అక్కడ. నాగమ్మ టెంపుల్ చాలా ఫేమస్, మంచిగా ఉంటుంది, బాగుంటుంది. మేము వెళ్ళాము, ఆ టెంపుల్ వెళ్ళాము, బిర్లా మందిర్ వెళ్ళాము, ఎన్టీఆర్ గార్డెను, లుంబిని పార్కు, సాగర్, ఇంకా చాలా చోట్లకి వెళ్ళాము మేము. అంటే అక్క వాళ్ళు వచ్చారు, అక్క వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళాము. బాగున్నాయి, చూడాలి అసలుకి. ఉన్నన్ని రోజులు ఉంటాం, ఎప్పుడు పోతామో తెలియదు కదా, అందుకనే చూసుకోవాలా, మనకి అందుబాటులో ఉన్నాయన్నీ చూసుకోవాలి. ఈరోజైతే Shankar birthday, happy birthday Shankar, happy birthday రా. చూస్తున్నావా? ఈ పిక్ అయితే వాళ్ళ చెల్లి తమ్ముడు పెట్టారు హ్యాపీ బర్త్డే అన్నా అని.
బ్యాక్ ఫ్రంట్కి ఫ్రేమ్ ఫిట్ చేస్తున్నా. దీంట్లో హ్యాండ్స్ లెంత్ చాలా అంటే చాలా కొంచెం రిస్కులు ఉంటాయి, చూసుకొని వేసుకుంటే ఆ రిస్క్ ఏమి ఉండదు. వర్క్ వేయటం అంటే అంత ఈజీ ఏం కాదు. ఆ మిషన్కి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా చాలా మనీ అవుతుంది. ఇది షిఫ్టింగ్ ఛార్జ్, మేము ఇల్లు మారేటప్పుడు షిఫ్టింగ్ ఛార్జే అడిగారు, ఫైవ్ థౌజండ్ అడిగారు. ఇంకొక ఆంటీ ఫోన్ చేసి చెప్పింది, షిఫ్టింగ్ ఛార్జ్ ఏమన్నా తీసుకుంటారా ఒకసారి వాళ్ళది నంబర్ ఉంటే చెప్పు అని. ఓన్లీ షిఫ్టింగ్ ఛార్జ్ ఆమెది సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అడిగారంట. ఇంకా అంత వద్దని చెప్పేసి మేము పైన గడ్డ వరకు తీసుకున్నాం, కింద స్టాండ్ల వరకు ఊడదీసేసి తీసుకొచ్చాం. అబ్బాయి ఎంత బరువు ఉందంటే ఏడుగురు ఏడుగురు మోసారు కింద నుండి పైకి, అయినా కూడా లెయ్యలేదు. అక్కడక్కడ కొంచెం చిన్న డ్యామేజ్లు కూడా అయినాయి నా మిషన్కి. ఏదైతే కాకూడదు అనుకున్నానో అదే అయింది నా మిషన్కి. నా మిషన్కి ఏదన్నా దెబ్బ తగిలితే నాకు తగిలినట్టే భావిస్తాను నేనైతే. హ్యాండ్స్ అయితే చిన్న చిన్న థ్రెడ్ కటింగ్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేయాలి. అంటే హ్యాండ్స్ అవి థ్రెడ్ కటింగ్ చాలా, అవి కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే చూసుకొని కట్ చేయాలి. అవి కట్ చేసేటప్పుడు అది క్లాత్ కూడా కొంచెం పోతుంటుంది, అంటే కట్ అవుతుంటుంది. ఆ రెండు శారీస్ మీదకే ఈ బ్లౌజు, రెండిట్లో మెరూన్ ఉంది, అందుకని ఆ బ్లౌజు ఆంటీకి అప్పటి ఎప్పటియో శారీస్ అంట అవి ఉన్నాయి, రెండిటికి మెరూన్ బ్లౌజులు ఉన్నాయి కానీ పాడైపోయినాయి అని చెప్పింది. అందుకని ఈ రెండు శారీస్ మీదకి ఒకటి మెరూన్ బ్లౌజు వర్క్ వేస్తున్నాం, కచ్ వర్క్. ఇంకొక బ్లౌజ్ వేయించుకున్నారు, అది కూడా కచ్ వర్కే, మిర్రర్ వర్క్, కచ్ వర్క్ మిర్రర్ వర్క్ అయిపోయింది, తీసుకెళ్లారు. మన వీడియో షార్ట్ వీడియోలో పెట్టాను అనుకుంటా, ఫుల్ వీడియో అయితే చేయలేదు. అది సైజులు చూసుకోవాలి, చాలా రిస్క్. ఒక్కొక్కరికి హ్యాండ్స్ పొడవు ఉంటే ఒక్కొక్కరికి డీప్ తక్కువ అవుతుంది, ఒక్కొక్కరికి బాగా ఎక్కువ అవుతుంది. సైజ్ తగ్గ డీప్ చాలా పొడవు ఉంటుంది ఒక్కొక్కరికి, అందుకని చూసి వేయాలి. మొత్తానికైతే మన బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్. బ్యాక్ ఏమది చిన్నదే, దీంట్లో చాలా కటింగ్లోకి వెళ్ళిపోతుంది. Bye friends.